ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క ప్రాపర్టీ వీడియో కూడాను మీ వరకు నోటిఫికేషన్ ద్వారా రావటం అయితే జరుగుతుంది. And regular short video updates కోసం మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని అండ్ ఫేస్బుక్లో ఫాలో అయినట్టయితే రెగ్యులర్గా షార్ట్ వీడియోస్ కూడా పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ ఈరోజు సేల్కి వచ్చిన ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ చూసుకున్నట్టయితే ఈ హౌస్ వచ్చేసి 150 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఈ హౌస్ డైమెన్షన్ వచ్చేసి 30 by 45. ఈ హౌస్ ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ అండి. ఈ హౌస్ టోటల్ బిల్డప్ ఏరియా వచ్చేసి 2500 SFT, GHMC approved permission, clear title property, అన్ని బ్యాంక్స్ నుంచి లోన్ కూడా వస్తుంది 80% వరకు. ఈ ప్రాపర్టీ ఫ్లోర్ ప్లాన్ చూసుకున్నట్టయితే గ్రౌండ్ ఫ్లోర్లో మనకి spacious car parking area plus 2 BHK portion అయితే ఉంటుంది. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో కూడా మనకి 2 BHK పోర్షనే ఉంటుంది. అండ్ మెయిన్గా మనకి ఇక్కడ పార్కింగ్ ఏరియా కనుక చూసుకున్నట్టయితే 2 కార్ పార్కింగ్స్ పట్టే స్పేస్ అయితే మనకి ఇక్కడ ఉన్నది. ఈ హౌస్కి ఫ్రంట్ సైడ్ వచ్చేసి 30 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనం స్టేర్ కేస్ నుంచి ఫస్ట్ ఫ్లోర్ వెళ్తున్నామండి. ఫస్ట్ ఫ్లోర్లో ఫ్లోర్ ప్లాన్ ఏ విధంగా ఉంటుంది అనేది కూడా ఇప్పుడు నేను వీడియోలో అయితే నేను మీకు క్లియర్గా కవర్ చేసి చూపించడం అయితే జరుగుతుందండి. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి Beeramguda అండి. Beeramguda మెయిన్ రోడ్డుకి జస్ట్ ఒక 100 మీటర్ డిస్టెన్స్లోనే వాకబుల్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అయితే లొకేట్ అయి ఉంటుంది. ఈ ప్రాపర్టీకి సరౌండింగ్ లొకాలిటీలో అన్నీ కూడా ఇండిపెండెంట్ హౌసెస్ ఉంటాయి. వాకబుల్ డిస్టెన్స్లోనే super markets, grocery stores, medical shops, schools అన్నీ కూడా వెరీ నియర్ బై ఉంటాయి. ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 1 CR 85 lakhs quote చేస్తున్నారు. ప్రైస్ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, క్లియర్గా వినండి. 1,85,00,000 అయితే కోట్ చేస్తున్నారు. ఈ ప్రైస్ కూడా మనకి నెగోషియబుల్ ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆన్ డిస్ప్లేలో ఏదైతే మీకు నెంబర్ ప్రొవైడ్ చేశానో ఆ నెంబర్ కాంటాక్ట్ అయినట్టయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన గూగుల్ పిన్ లొకేషన్ త్రూ వాట్సాప్లో అయితే మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఇన్ కేస్ మీ కాల్ కనుక లిఫ్ట్ చేయలేకపోతే త్రూ వాట్సాప్లో మీరు వాళ్ళకి పింగ్ చేసినా కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వాళ్ళు మీకు రెస్పాండ్ అవటం అయితే జరుగుతుంది. అండ్ ఈ ప్రాపర్టీకి ఫుల్ ఫాల్ సీలింగ్ కూడా చేసే ఉంటుందండి. అండ్ బెడ్రూమ్స్ అండ్ కిచెన్లో సిమెంట్ షెల్ఫ్స్ కూడా మనకి ఇక్కడ ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఈ ప్రాపర్టీకి వెంటిలేషన్ విధంగా చూసుకున్నా కూడా మనకి ఇక్కడ ఫుల్ వెంటిలేషనే ఉన్నది. వెంటిలేషన్ అయితే మనకి ఎక్కడ కూడా బ్లాక్ అయితే అవ్వదండి. అండ్ అలాగే ఈ పాయింట్ అయితే నోట్ చేసుకోండి, కంపల్సరీగా మీరు మా ఛానల్ ద్వారా ప్రాపర్టీ పర్చేస్ చేసుకున్నట్టయితే కంపల్సరీ మా ఛానల్కి అయితే కాల్ చేసి తెలియచేయండి. మా ఛానల్ నెంబర్ కూడా డిస్క్రిప్షన్లోనే ఉంటుంది. మీరు తెలియజేసినట్టయితే వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ రిమూవ్ చేసి మేము సోల్డ్ అవుట్ అయితే పెట్టడం అయితే జరుగుతుందండి. ఓకే అండి, thank for watching video.